ప్రకాశం జిల్లా దర్శిపట్టణం కురిచేడు రోడ్లో వెలసిన నాగమయ్య స్వామి, కనకదుర్గ మల్లేశ్వర స్వామి దేవస్థానాలు ఇరవై సంవత్సరాలుగా భక్తుల సేవా కేంద్రంగా కొనసాగుతున్నాయి. దేవస్థాన కమిటీ సభ్యులు రిటైర్డ్ ఎస్ఐ అన్నవరపు కోటయ్య మాట్లాడుతూ భక్తులు వివాహం, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, అనారోగ్యాలు వంటి సమస్యల కోసం అమ్మవారి ఆశీర్వాదం పొందుతూ వారి కోరికలు తీరుస్తున్నారు. అమ్మవారి ఆజ్ఞ మేరకు పుట్ట బజార్లో వివిధ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వీటిలో వినాయక చవితి, శ్రీదేవి నవరాత్రులు, నాగుల చవితి, శివరాత్రి, కార్తీక పౌర్ణమి, దీపోత్సవం, నీలంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు వేడుకలు ముఖ్యంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. భక్తులు స్వామి సేవలో పాల్గొని విజయవంతంగా కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. దేవస్థానం నిర్మాణ దశలో ఉంది. అందుకే భక్తులు సహకారం, సేవ, ఆర్థిక సహాయం అవసరం. సేవలో పాల్గొనదలిచిన వారు కమిటీ సభ్యులకు సంప్రదించవచ్చని తెలిపారు.
ఓం నమ శివాయ. శ్రీ నాగేంద్ర స్వామికి, శ్రీ దుర్గమ్మ తల్లికి, వినాయకమయ స్వామికి, తిరుపతమ్మ తల్లికి, శ్రీలక్ష్మి అమ్మవారికి అందరికీ శతకోటి నమస్కారాలు. ఈ గ్రామంలో దాదాపు మేము ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇరవై సంవత్సరాల తర్వాత నేను కోళ్ళ ఫారం వేశాను. ఆ కోళ్ళ ఫారంలో ఒక ఇంట్లో ఈ నాగమయ్య పుట్ట వచ్చి అమ్మవారికి కూడా అదే టైంలో ఒంట్లో రావడం మొదలుపెట్టి వచ్చిన భక్తులందరికీ అమ్మవారు వాకులు ఇవ్వటము, వాకుల ప్రకారం నెరవేరటము, భక్తులందరికీ సంతానం లేని వారి సంతానము, ఏదైనా కోరికలు ఉంటే ఆ కోరికలు సకల కోరికలన్నీ తీరుస్తూ ఇక్కడ కొలువై ఉన్నారు. ప్రస్తుతానికి మేము ఇక్కడ గుడి నిర్మాణం ప్రారంభిస్తున్నాము. భక్తులంతా సహకరించి మరి ఈ గుడి నిర్మాణం అంటే వినా వినాయకుడి గుడి, శివయ్య గుడి, మరి దుర్గమ్మ తల్లి గుళ్ళు, మూడు గుళ్ళు ప్రారంభిస్తున్నాము. కాబట్టి భక్తులంతా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని సహాయ సహకారాలు అందించాలని మనసారా కోరుకుంటున్నాము. మరి భక్తు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాము. ప్రతి నవరాత్రుల్లో దుర్గమ్మ తల్లికి నగరోత్సవం చేస్తున్నాము. శివరాత్రి రోజు మరి శివరాత్రి ప్రభ కట్టి శివరాత్రి పండుగ కూడా చేస్తున్నాం. ఇక్కడే శివయ్య స్వామి కూడా ఇక్కడే వెలిసి ఉన్నారు. కాబట్టి మేము ఈ కార్యక్రమాలన్నీ వినాయక చవితి చేస్తున్నాము. అంతా మొత్తం ఐదు పండుగలు ఇక్కడ దిగ్విజయంగా చేసి అమ్మవారి కృపపాత్రలుగా కోరుతున్నాము.
గంగమ్మ తల్లి.
గంగమ్మ తల్లి కూడా ఉంది. ఆ గంగమ్మ తల్లి కూడా మేము ప్రతి శివరాత్రి గంగమ్మ దగ్గరికి పోయి మొక్కుబడి చెల్లించుకొని వస్తుంటాం, నైవేద్యం పెట్టేసి వస్తుంటాం. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా చేస్తున్నాము. మాకు ఆయురారోగ్యాలు సక్రమంగా ఇచ్చారు. నేను రెండు వేల నాలుగులోనే బైపాస్ సర్జరీ చేసుకున్నాను. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై మీకు నా పూజ చేసుకోండి, నేను మిమ్మల్ని సర్వ అన్నీ కాపాడుతానని చెప్పేసి ఇప్పుడు దాకా మా ఆరోగ్యాలను కాపాడి మమ్మల్ని ఈ సేవలో దించారు. మేము వాళ్ళని నమ్ముకొని ఈ సేవ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాము. కాబట్టి భక్తులంతా సహకరించి రేపు గుడి కార్యక్రమంలో మాకు సహకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.